అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలుగా విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, నిప్పు రవ్వల మృత్యకేలి, కర్నూలు శివారలో ఘోర రోడ్డు ప్రమాదం, ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న ప్రైవేట్ ట్రావెల్ బస్ బైకును ఈడ్చుకోపోవడంతో చెలరేగిన మంటలు, నడి రోడ్డుపై నిలువునా తగలబడిపోయిన బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా దుర్ఘటన, 19 మంది ప్రయాణికులు సజీవ దహనం, ద్విచక్ర వాహనదారుడు దుర్మరణం, డ్రైవర్ నిర్లక్ష్యమే వారికి మరణ శాసనం. ఏసీ స్లీపర్ బస్సు బయటంతా ముసురు, వెచ్చటగా దుప్పట్లు కప్పుకొని గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులు. అదే వారి ఆఖరి రోజు ఆఖరి నిద్ర అవుతుందని, తమ జీవితంలో కాసేపట్లో ముగిసిపోతుందని ఆ క్షణం వారెవరికీ తెలియదు. వాయువేగంతో దూసుకుపోతున్న బస్సులో చెలరేగిన మంటలు, తప్పించుకునే దారి లేక ప్రయాణికుల ఆర్తనాదాలు మాటలకు అందని విషాదానికి సాక్ష్యాలుగా మిగిలాయి. 19 మంది నిండు ప్రాణాలు నిలువెత్తు మంటల్లో బూడిదైపోయాయి. తేరుకునే లోపే కాలిపోయారు. బెర్తుల మధ్య దయనీయ స్థితిలో మృతదేహాలు, బిడ్డను అతుక్కునే బూడిదైన ఓ తల్లి. తెలంగాణ, దమన్ దీవ్, ఒడిస్సా 3 ప్రాంతాలకు మారిన వి కావేరీ బస్ రిజిస్ట్రేషన్. ఇవి ఈ స్లీపర్ కోచ్ బస్సులు అనేవి చూడటానికి బాగానే ఉంటాయి. అవి ఒక మృత్యు కేలీలుగా, కదిలే శవపేటికలుగా తయారయ్యాయి. కనీసం డ్రైవర్ల నిర్లక్ష్యం, కేవలం డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లే ఇంతమంది ప్రాణాలు పోవాల్సి వచ్చింది. అతి వేగంతో వెళ్తున్న బస్సు ఒక బైకును ఢీకొని ఆ వేగాన్ని అదుపు చేయలేక బైకు మీద ప్రయాణించడం వల్ల ఆ రాపిడికి గురై బస్సు మంటల్లో చిక్కుకుంది. క్షణాల్లో బస్సు మొత్తం మంటలు వ్యాపించి అక్కడ ఉన్న లోపల ఉన్న ప్రయాణికులు బయటికి వచ్చే దారి లేదు. ఎందుకంటే అంతలా పొడవైన దాదాపు 15 మీటర్ల పొడవు ఉండే బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్లు అనేది ఒకటో రెండో ఉంటాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు మినిమం 5 ఉండాలి. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు కానీ ఉన్నట్లయితే దాదాపు ఇంకా వాళ్ళలో 10 మంది కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉండేది. డ్రైవర్లు ముందుగా వాళ్ళు ప్రాణభయంతో ముందుగా తప్పించుకొని దిగేయటం వల్ల ఆ లాకులు కొన్ని ఓపెన్ అయ్యి ప్రయాణికులు బయటకు వచ్చేటటువంటి అవకాశం లేకపోయింది. ఇది కేవలం డ్రైవర్ల నిర్లక్ష్యమే. డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లనే 19 మంది బలి కావడం జరిగింది. వాళ్ళు నిద్రలో నుంచి తేరుకునే అంటే మిడ్ నైట్ దాదాపు తెల్లవారుజామున 1:30, 2, 3 గంటల మధ్యలో జరిగింది కాబట్టి గాఢ నిద్రలో ఉంటారు. బయటంతా చలిచలిగా వాతావరణం ముసురు కప్పుకొని ఉంది, వెచ్చగా వాళ్ళు దుప్పట్లు కప్పుకొని బాగా గాఢ నిద్రలో ఉంటారు. నిద్రలేసి మేల్కొని వాళ్ళు తేరుకునే లోపే ఈ ప్రమాదం జరిగిపోయింది. తప్పించుకునే ఛాన్సే లేకుండా పోయింది. ఆ బస్సు రిజిస్ట్రేషన్ వచ్చేసి రమణ్ దీవ్, ఒడిస్సా మూడు రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయి ఉంది.
కాబట్టి ప్రభుత్వం కఠినంగా ఈ స్లీపర్ బస్సులో నిబంధనలను చూడాల్సి ఉంది. అవి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయినాయి, ఎక్కడ తిరుగుతున్నాయి, ఏంటి వాటిది పరిస్థితులు, స్లీపర్ బస్సులో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిశీలించి తగు జాగ్రత్తలుగా తీసుకుని ఉండినట్లయితే ఈ ప్రమాదం ఇంత స్థాయిలో జరిగి ఉండేది కాదు. ఇక మీదటైనా ప్రభుత్వాలన్నీ మేలుకొని, అటు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇవన్నీ కూడా మేలుకొని స్లీపర్ బస్సుల మీద ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే ఈ అధికారులందరూ కూడా మామూలుగా అలవాటు పడి చిన్న చిన్న సమస్యలన్నీ చోట్ల ఇదేదైనా ప్రమాదం జరిగినప్పుడే ఆ సమస్య ఈ సమస్య అనేది అనుకోవటం అనేది పరిపాటైంది. అట్లా కాకుండా కఠినమైన నిబంధనలు పెట్టి దీంట్లో, ఎందుకంటే ఆ బస్సులు అయితే ఉండాలి, నడవాలి, దాని మీద కొంత ఎంప్లాయ్మెంట్ అది కాదు, కాబట్టి వాటిలో తగిన జాగ్రత్తలు తీసుకొని కఠిన నిబంధనలతో ఉండాలి. ప్రభుత్వం ఆ నిబంధనలన్నీ అమలయ్యేటట్టు చూడాలి. గ్లోబల్ లీడర్లుగా తెలుగు ప్రజలు. దుబాయ్లో తెలుగు డయాస్పోర్ కార్యక్రమానికి హాజరైన సీఎం చంద్రబాబు స్వాగతం పలుకుతున్న యువతులు. 25 ఏళ్ల క్రితమే ఐటీని అందిపుచ్చుకున్న ఫలితం ఇది. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్, విశాఖకు గూగుల్ తెచ్చా. సింగపూర్, దుబాయ్కి ఎయిర్ ట్యాక్సీలు సరఫరా చేస్తాం. తెలుగు డయాస్పోర్లతో సీఎం చంద్రబాబు. నిన్న దుబాయ్లో చివరి రోజు జరిగినటువంటి ఈ దుబాయ్ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చివరి రోజు తెలుగువారి అందరితో సమావేశమయ్యి వాళ్ళందరికీ కూడా వాళ్ళతో మాట్లాడటం జరిగింది. గ్లోబల్ లీడర్లుగా తెలుగు ప్రజలు ఎదగాలి. 25 ఏళ్లను మనం IT అందిపుచ్చుకున్న ఫలితం ఈ విధంగా ఉంటుందని అంటే ఆ సమావేశాన్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తెచ్చా, విశాఖకు గూగుల్ కూడా తెస్తున్నాం, సింగపూర్, దుబాయ్కి ఎయిర్ ట్యాక్సీలు కూడా సరఫరా చేస్తాం తెలుగు డయాస్పోర్తో సీఎం చంద్రబాబు చెప్పడం జరిగింది. అంటే తెలుగు ప్రజలను ఉద్దేశించి మీరు దుబాయ్లో ఇంతమంది తెలుగు వాళ్ళు అభివృద్ధి చెంది డెవలప్ అయ్యి ఇక్కడ ఉన్నారంటే అది 25 ఏళ్ల క్రితం మనం ఐటీని అందిపుచ్చుకున్న ఫలితమే ఇక్కడ మీరు ఉండటం అనేది చెప్పడం జరిగింది. ఎక్కడున్నా తెలుగు ప్రజలు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి. కాబట్టి భవిష్యత్తులో మనం ఆ రోజు హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ తెచ్చాం, ఈరోజు విశాఖకి గూగుల్ తెచ్చాం. త్వరలో అరేబియాకి, సౌదీకి, దుబాయ్కి, సింగపూర్కి మనం ఎయిర్ ట్యాక్సీలు సరఫరా చేస్తాం అని డయాస్పోర్లో ప్రసంగించడం జరిగింది. నిన్న దుబాయ్ పర్యటన ముగించుకొని రాత్రి అక్కడి నుంచి తిరిగి అమరావతికి బయలుదేరడం జరిగింది. మార్చి 16 నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన పాఠశాల విద్యాశాఖ.
ఎట్టకేలకు 10వ తరగతి పరీక్షల యొక్క డేట్ కూడా ఫిక్స్ అయింది. మార్చి 16వ తేదీ నుంచి జరిగేటటువంటి అవకాశం ఉంది. గ్రేటర్ తిరుపతికి కౌన్సిల్ ఆమోదం, సమ్మె విరమించిన పిహెచ్సి వైద్యులు. టీటీడీ అనుమతి లేకుండా పరాకమని కేసు రాజీ. పిటిషన్ వినతిపై బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. హైకోర్టులో టీటీడీ ఈఓ అఫిడవిట్. పరాకమని కేసులో రాజీ అనేది టీటీడీ అనుమతి అనేది లేదు. ఆ అనుమతి లేకుండానే వాళ్ళు ఆ రోజు రాజీ కావడం జరిగిందని చెప్పి టీటీడీ ఈఓ హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. రాబోయే 25 ఏళ్ళు కృత్రిమ మేధవే. ఏఐతో నాలుగో పారిశ్రామిక విప్లవం మొదలు. Microsoft India MD Rajiv Kumar. రాబోయే 25 ఏళ్ళు కృత్రిమ మేధతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. ఏఐతో నాలుగో పారిశ్రామిక విప్లవం మొదలవుతుందని మైక్రోసాఫ్ట్ ఇండియా ఎండి రాజీవ్ కుమార్ స్పష్టం చేయడం జరిగింది. విశాఖకు 13 నెలల్లో గూగుల్ తెచ్చాం. మిత్తల్ ఉక్కు కర్మాగారానికి నవంబర్లో శంకుస్థాపన. నవంబర్లో నిర్వహించే పెట్టుబడుల సదస్సుకు రండి. ఆస్ట్రేలియాలో రోడ్ షో, రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి లోకేష్ విజ్ఞప్తి. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు అక్కడున్న అనేక పారిశ్రామికవేత్తల్ని, ఇండస్ట్రియలిస్ట్ని కలిసి వాళ్ళను నవంబర్లో ఆంధ్రప్రదేశ్లో జరిగే పెట్టుబడుల సదస్సుకు రావాలని ఆహ్వానించడం జరిగింది. మిత్తల్ ఉక్కు కర్మాగారానికి కూడా నవంబర్లో శంకుస్థాపన తెచ్చాం. విశాఖకు 13 నెలల్లోనే గూగుల్ కంపెనీని తెచ్చాం, మీరు కూడా రండి అని ఆస్ట్రేలియాలోని పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంకో మరొకసారి can media తరఫున బస్సు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలందరికీ కూడా సానుభూతి, సంతానం తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకి శాంతి చేకూర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చనిపోయిన అందరికీ కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో పలువురు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. ఈ క్లిష్ట సమయంలో బాధిత ప్రజలు, వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. గాయపడిన వారిని త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. ప్రధాని నరేంద్ర మోడీ సంతాపం ప్రకటించడం జరిగింది. ప్రధానమంత్రి తరఫున వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 చొప్పున ప్రకటించడం జరిగింది. రాష్ట్రం కూడా 19 మంది చనిపోతే చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షలు వంతున ప్రకటించడం జరిగింది. ఈ ప్రమాదంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలానికి చెందిన గొల్లవారిపల్లి అనే గ్రామానికి ఒకే కుటుంబంలోని నలుగురు మరణించడం చాలా బాధాకరం. భార్యాభర్త, ఇద్దరు పిల్లలు, నలుగురు చనిపోవడం అనేది, వాళ్ళు సరదాగా దీపావళికి బెంగళూరు నుంచి హైదరాబాద్కి టూర్ పోవటం జరిగింది. అక్కడ 4 రోజులు సరదాగా గడిపి ఆ రోజు బెంగళూరు బయలుదేరటం జరిగింది. అంతలోనే ఈ దుర్ఘటన జరగటం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి కూడా నా సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.